మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశంలో Corner from Ministries India YouTube channel ద్వారా మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశాన్ని మనం చదువుకుందాం. కీర్తనలు 27:14, ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుమని ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము ద్వారా దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకొని నీ హృదయం నిబ్బరముగా ఉంచుకొనుము. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే దానియేలును సింహబోన్లో వేసినప్పుడు సింహబోన్లో పడినటువంటి దానియేలు ధైర్యము తెచ్చుకొని తన హృదయమును నిబ్బరముగా ఉంచుకొని యెహోవా దేవునికి ప్రార్థించాడు. యెహోవా దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన ఆ విధముగా యెహోవా దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నాడో, యెహోవా దేవుడు ఏం చేశాడంట? సింహాల నోళ్లను మూసివేశాడు. తద్వారా దానియేలు రక్షించబడ్డాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అటువంటి క్రూషియల్ స్థితిలో ఉన్నటువంటి దానియేలుకి దేవుడు తోడుగా ఉన్నాడు. అదే దేవుడు నీకు నాకు కూడా తోడుగా ఉంటాడు. అందుకని వాగ్దాన సందేశం మాట్లాడుతుంది కదా, ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. మన హృదయము ఎప్పుడు నిబ్బరముగా ఉండాలి. నాకేమి కాదులే, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. చిన్నపిల్లలు ఏ విధంగా మా నాన్న నాకు తోడుగా ఉంటాడు, మా అమ్మ నాకు తోడుగా ఉంటుంది, నాకేం కాదని నిబ్బరంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. అటువంటి ధైర్యము మనము కూడా మన యెహోవా దేవుని యందు కలిగి ఉన్నలా ఆయన మనల్ని కాచి కాపాడి తన రెక్కలో భద్రపరిచి ఆయన ఎప్పుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన మనల్ని ఎప్పుడు కనిపెట్టుకొని ఉంటాడు. దేవుడి యొక్క వాగ్దాన సందేశమును ఆశీర్వదించును గాక. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా, మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మేము మీ కొరకు ప్రార్థిస్తాం. మా మొబైల్ నెంబర్ 9502198011. మరొక మొబైల్ నెంబర్ 9618465776. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు.